హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 552వ నామం, 8 అక్షరాల నామం సర్వమృత్యు నివారిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం సర్వమృత్యు నివారిణ్యై నమః అని చెప్పి చెప్పుకోవాలి. మృత్యువుని కూడా, దాని ద్వారా వచ్చే బాధలను కూడా నివారించే తల్లి అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. అసలు మృత్యువు అనేది ప్రధానంగా రెండు రకాలుగా వస్తుంది. కాలమృత్యువు, అకాల మృత్యువు. కాలమృత్యువు అంటే సమయం తీరిపోయిన తర్వాత వెళ్ళిపోవడం. అకాల మృత్యువు అంటే మన జీవితంలో మధ్యలో ప్రమాదవశాత్తు వచ్చేటువంటి మృత్యువు. ఇలా వచ్చేటువంటి అకాల మృత్యువుల్ని మాత్రం మనం మంత్రతంత్ర ఔషధాలతో తొలగించుకోవచ్చు అని చెప్పి శాస్త్రం చెప్తోంది. జాతకం చూసి ఫలానా సమయంలో నీకు గండం ఉందిరా అబ్బాయి అని చెప్తే ఆ గండం దాటిపోయిన తర్వాత ఇక నీకు పర్వాలేదని చెప్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉన్నాం. ఇలాంటి వచ్చేటువంటి గండాలు ఏవైతే ఉన్నాయో ఆ గండాలన్నీ తొలగించుకోవటానికి అమ్మవారి ఆరాధన సరిపోతుంది. ఒకానొకప్పుడు వచ్చేటువంటి అపమృత్యువులకి సూచనలు వస్తూ ఉంటాయి, కలలు వస్తూ ఉంటాయి, శకునాలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మృత్యువుని గుర్తించడం అనేది శాస్త్రంలో ఉంది. ఏ స్వప్నం వస్తే ఎన్ని నెలల్లో మృత్యు వస్తుంది అనేది కూడా శాస్త్రం చెప్తుంది. ఇది ఏదో భయపెట్టడం కోసం కాదు, జాగ్రత్త కోసం మాత్రమే. స్వప్న శాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం మన జాతక స్థితిని బట్టి ఏం జరగబోతుందో చెప్తూ పరిహారాలు కూడా చెప్తూ ఉంటాయి. ఆ పరిహారాలతో పరిహరింపబడితే అపమృత్యువుని తప్పించుకోవచ్చు. ఎన్ని పరిహారాలు చేసినా పరిహరింపబడకపోతే అది కాలమృత్యు అని అర్థం. అమ్మవారి అనుగ్రహం ఉంటే ఈ రెండింటినీ కూడా పరిహరించుకోగలం. ఆ తల్లి కాలమృత్యువుని కూడా, అంటే మనకి కాలం తీరిపోయిన తర్వాత మనకు వచ్చే మృత్యువుని కూడా తొలగించగలదు. ఇది ఎలా సాధ్యం అంటే శాస్త్రం చాలా చెప్పింది. మన పురాణాలు, మన కథలు ఇవన్నీ కూడా చాలా ఇదిగా చెప్పినాయి. పరమేశ్వర అనుగ్రహం పొంది మార్కండేయుడు అపమృత్యువునిగా దాటాడు. తర్వాత కాలమృత్యువును కూడా దాటాడు, చిరంజీవి అయ్యాడు. సర్వవ్యాధి ప్రశమని, సర్వమృత్యు నివారిణి, ఈ రెండు పెద్ద ఉదాహరణ సత్యవంతుని చరిత్రే. సత్యవంతునికి సంవత్సరంలోపే మరణం ఉందని వివాహానికి ముందే సావిత్రీదేవికి తెలిసినా కూడా ఆయన్ని వివాహం చేసుకుంది. మనసులో ఆయన్ని పెట్టుకొని వేరే వాళ్ళని చేసుకుంటే ఉపయోగం లేదు అని చెప్పి ఆయన్నే ఆవిడ పతిగా స్వీకరించింది. సావిత్రీదేవి అంటే గాయత్రి అంశతో పుట్టినటువంటి తల్లి. సంవత్సరం పాటు ఆ భయం ఆవిడలోనే పెట్టుకుంది. తండ్రికి, నారదుడికి, ఆవిడికి తప్ప మిగతా ఎవ్వరికీ కూడా ఈ విషయం తెలియదు.
అత్తమామలకు కానీ భర్తకి కానీ ఎవ్వరికీ తెలియదు. అలాంటి చోట అందరి ముందు నవ్వుతూ ఉండి లోపల లోపల ఆవిడ ఎంత బాధపడిందో ఆ తల్లి మనోనిబ్బరానికి మనం నమస్కారం చేసుకోవాలి. సత్యవంతుడికి పలానా సమయం మృత్యు అని తెలిసినప్పుడు ఆ దీక్షను ఆవిడ మరింత తీవ్రతరం చేసి ఒక వ్రతం స్వీకరించింది. అమ్మవారి ఉపాసన చేసింది. అమ్మ అనుగ్రహంతో దీర్ఘాయువుగా దీర్ఘ సుమంగళిగా భర్తని పొందింది. సావిత్రి, మార్కండేయుడు ఇలా మహాభక్తుల చరిత్రలన్నీ పరిశీలిస్తే ప్రారబ్ధాన్ని కూడా తప్పించగలిగేటువంటి శక్తి పరమేశ్వరి ఉపాసనకుంది. ముఖ్యంగా త్రిపుర రహస్యంలో ఈ విధానం మనకు అవగతమవుతూ ఉంటుంది. ప్రారంభం మనం చేసుకుంటున్నటువంటి ప్రారబ్ధం ఏదైతే ఉందో అది అనుభవించేస్తే మోక్షం వచ్చేస్తుందని కొందరు అనుకుంటారు. మన ప్రయత్నం చేతనే మోక్షం వస్తుంది తప్పితే ప్రారబ్ధం వల్ల కాదు. ఇలా మనలో అశేషమైనటువంటి బలీయమైనటువంటి సాధన ఉంటే అపమృత్యువుల్ని కూడా, అకాల మృత్యువుల్ని కూడా, సర్వ మృత్యువుల బాధలను కూడా నివారించగలిగిన శక్తి అమ్మ ఉపాసనలో ఉంది. కాబట్టి ఎప్పుడూ కూడా మనం జీవితాన్ని నిందించుకోకూడదు, ఇంకా గొప్పగా బతకాలి అని కోరుకోవాలి. అంటే మరణించే వరకు మన ఇంద్రియాలు పటుత్వంగా ఉండాలి. అలా ఉండటానికి ammavaaru మనకి ఏ అవకాశాలు ఇచ్చారో అవన్నీ కూడా మనం వినియోగించుకొని ఆహారాలు, మంత్రాలు, సాధనలు ఇవన్నీ కలిసే మనం బతకడానికి ఒక గొప్ప గొప్ప అవకాశాలు ఇస్తూ ఉంటాయి. అలాంటి అవకాశాలన్నీ అమ్మ ఉపాసనతో వస్తూ ఉంటాయి. కాబట్టి అమ్మని నమ్మితే కాలమృత్యువైనా అకాల మృత్యువైనా సరే అది అమ్మ ఆ బాధని మనకి నివారిస్తుంది. అమ్మ సర్వమృత్యు నివారణి. ఓం ఐం హ్రీం శ్రీం సర్వమృత్యు నివారిణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.